కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయంలో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హిందువులు, ముస్లింలు మరియు క్రైస్తవ సభ్యులు పాల్గొన్నారు. ఐక్యత, సోదరభావంతో బక్రీద్ పండుగను జరుపుకోవాలని, మన భారతదేశంలో ప్రతి ఒక్క మతంకి సంబంధించిన పండుగను ప్రతి ఒక్కరూ కూడా గౌరవించాలని, మత సామరస్యాన్ని కాపాడుతూ ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకోవాలని, ప్రతి ఒక్కరూ కూడా సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలని పలువురు వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి సంబంధించి డీఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరైనా సరే ఉపేక్షించే లేదని, ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని అందరినీ కూడా హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య మరియు సీఐలు, తహసీల్దార్ మరియు మున్సిపల్ కమిషనర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంత పేరు సంపాదించుకున్న వ్యక్తి ఇప్పుడు మన మధ్యలో ఉన్నాడు. ఇలా సేవల గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాంటి మంచి మంచి మహమ్మదీలు ఉన్నారు, మంచి మంచి హిందువులు ఉన్నారు, మంచి మంచి క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి మనందరూ మనం మనం అభినందించుకోవాల్సిన విషయం, ఒక మంచి వాతావరణంలో మనం ఉన్నదాన్ని సంతోషపడవలసిన విషయం. ఎవడో పాలెగాడు, ఎవడో రౌడీ, ఎవడో గుండా అన్న పేర్ల కంటే ఒక మంచి వ్యక్తులుగా మనందరం ఉన్నందుకు మనల్ని మనల్ని అభినందించుకుంటూ రాబోయే దినాల్లో ఒక ఇటువంటి పీస్ కమిటీని ఏర్పాటు చేసి దానిలో ఎన్నిక చేయబడిన దాంట్లో నన్నైతేనే మిమ్మల్ని అందరూ ఎన్నిక చేసుకున్నటువంటి డిపార్ట్మెంట్ల వారిని గౌరవిస్తూ రాబోయే దినాల్లో ఇలాంటి గౌరవం మనం అలాగే డిపార్ట్మెంట్ గౌరవిస్తే మనం మన కుటుంబాలన్నీ మంచిగా ఉంటాయి. సమాజం పట్ల కూడా ఇంకా అత్యున్నత స్థానం మన బిడ్డల్ని పెంచిన వాళ్ళైతారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
యాజ్ it is గా మళ్ళీ మనం బతుకు బతికేది రేపు పొద్దున్న లేస్తానే మళ్ళీ మన ఎవరి పని వాళ్ళు చేయాల్సిందే. హిందూ ముస్లిం మీద ఆధారపడాల్సిందే, ముస్లిమ్స్ హిందూ మీద, క్రిస్టియన్స్ మీద, అందరి మీద అందరూ ఆధారపడాల్సిందే, అందరూ అట్లా బతకాల్సిందే. మనమైతే వేరే సపరేట్ అయ్యి వేరే దేశానికి వెళ్ళిపోం కదా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అటువంటి ఇన్సిడెంట్ ఎవరు చేసినా కానీ దాన్ని తప్పును తప్పుగానే చూడండి. అది నిదానంగానే ఖచ్చితంగా పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ఫైనలైజ్ చేస్తారు. కానీ మనకు మనం మాత్రం నిర్ణయం తీసుకోవద్దని చెప్పి.
మీరందరూ తెలుసు, లాస్ట్ టైం స్మాల్ ఇన్సిడెంట్ జరిగింది. దయచేసి అలాంటి ఇన్సిడెంట్ జరగకోకుండా చూడాలి. అందరూ కూడా మీరు ప్రీవియస్ తెలుసు, గణేష్ నిమజ్జనం అనేటువంటిది చాలా ఆనందంగా ఉత్సాహంగా అందరూ కలిసికట్టుగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అనేటువంటి భేదం ఎటువంటి భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా చాలా ఆనందంగా జరుపుకున్నాం. అలాంటి కార్యక్రమం మరోసారి ఈ బక్రీద్ జరుపుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత.
మేము అన్ని ఇంపార్టెంట్ విలేజ్ల్లో, టౌన్స్లో ఇట్లా మీటింగ్లు పెడుతుంటాం.